బాబు జగ్జీవన్ రామ్ జయంతి పురస్కరించుకుని మంగళవారం దళిత బంధు పథకం ద్వారా లబ్ధిదారులకు యూనిట్ల పంపిణీ. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ఇందిరాగాంధీ స్టేడియంలో దళిత బంధు పథకం ద్వారా కామారెడ్డి, ఎల్లారెడ్డి, జుక్కల్ నియోజకవర్గాల్లోని ఎంపికైన లబ్ధిదారులకు యూనిట్లను పంపిణీ చేసిన ప్రభుత్వ విప్ గంప గోవర్ధన్, ఎల్లారెడ్డి ఎమ్మెల్యే జాజుల సురేందర్, జుక్కల్ ఎమ్మెల్యే హనుమంత్ షిండే, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. కామారెడ్డి జిల్లా దళితులు వ్యాపారులుగా రాణించాలని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ అన్నారు. కామారెడ్డి ఇందిరాగాంధీ స్టేడియంలో మంగళవారం 30 మంది లబ్ధిదారులకు యూనిట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రభుత్వం దళిత బంధు పథకాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుందని చెప్పారు. లబ్ధిదారులు ఈ రోజు నుంచే ఆదాయాన్ని పెంచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ గంప గోవర్ధన్, జుక్కల్ MLA Hanumanth Shinde, Yellareddy MLA Jajula Surender, ZP vice chairman Prem Kumar, వివిధ మండలాల ఎంపీలు, జెడ్పీటీసీలు, ప్రజాప్రతినిధులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
జయంతి రోజున ఈ దళిత్ బంధు యూనిట్లు పంపిణీ కార్యక్రమానికి వచ్చిన మన గౌరవ విప్ గారు గంప గోవర్ధన్ గారు, అట్లానే మన జుక్కల్ శాసనసభ్యులు హనుమంత్ షిండే గారు, జిల్లా పరిషత్ వైస్ చైర్పర్సన్ గారు ప్రేమ్ గారు, అట్లానే మున్సిపల్ వైస్ చైర్పర్సన్ గారు ఇందుప్రియ గారు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, అట్లానే అందరు ప్రజాప్రతినిధులు, అట్లానే అధికారులు అందరికీ నమస్కారము. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన ఏదైనా ఉందో అంటే దళిత్ బంధు పథకం వల్ల దళితులు వ్యాపారస్తులుగా పై స్థాయిలో రావాలని ఉద్దేశంతో ఈ పథకం గురించి గైడెన్స్ చేయడం జరిగింది. ఆ విధంగానే 100% గ్రాంట్ ఇది, అంటే 100% సబ్సిడీ, ఎట్లాంటివి బ్యాంక్ లింకేజ్ లేదు, ఏం లేదు. అది చాలా సంతోషంగా ఉంది. గౌరవ ఎమ్మెల్యే గారు ప్రతి యూనిట్లో ఎక్కడైనా వాళ్ళకి గైడ్ చేయాల్సి ఉంటుందో దానికి వెంటనే స్పందించారు, అందరికీ గైడెన్స్ కూడా ఇచ్చారు. ఈ సపోర్ట్ వల్లనే అధికారులు కూడా కృషి చేశారు. అందరు సప్లయర్స్తో మాట్లాడి ఒప్పించి ఇక్కడ యూనిట్ పెట్టడం జరిగింది. అందరిది సహకారంతోనే ఈరోజు ఇది ఈ స్థాయికి వచ్చాము. ఒక ఘనంగా ఇది మొదలవుతుంది. ఇట్లానే ఇంకా 14 రోజుకి కూడా పెద్ద ఎత్తున మేము యూనిట్ పంపిణీ ప్లాన్ చేస్తాము. ఇక్కడ జుక్కల్, ఎల్లారెడ్డి, కామారెడ్డి అక్కడ నుంచి వచ్చిన ప్రతి ఒక్క లబ్ధిదారులకి చాలా ధన్యవాదాలు. ఎంత ఎండైనా వాళ్ళు ఇక్కడ వచ్చేసారు. ఈ రోజు వాళ్ళు చాలా ఉత్సాహంగా ఉన్నారు. మొదటి రోజు నుంచే వాళ్ళకి ఆదాయం స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది ఇది యూనిట్ వాడుకొని. ఇది చాలా గొప్ప విషయం. అదే ఆలోచన తీసుకొని ఇంకా మిగతా యూనిట్స్ కూడా పంపిణీ ప్లాన్ చేస్తాము. దీనికి సరిగా వినియోగించి వాళ్ళు జీవితంలో కూడా పై స్థాయికి పోతారు అని అనుకుంటున్నాము. ఇట్లా యూనిట్స్ అంటే ట్రాక్టర్స్ అండ్ బండ్లు కాకుండా డైరీ యూనిట్స్ ఉన్నాయి. ఇంకా మీన్స్ మనకి మేకలు, గొర్రెలు, చాలా వ్యవసాయ సంబంధించిన చాలా ఇది యూనిట్స్ ఉన్నాయి. అవి కూడా తప్పకుండా సక్సెస్ఫుల్ అవుతాయి. ఈ దళిత బంధు పథకంకి ఉన్న ఉద్దేశం ఖచ్చితంగా సక్సెస్ఫుల్ చేయడానికి అధికారులు అట్లనే మన ఆనరబుల్ ఎమ్మెల్యేస్ గైడెన్స్లో కూడా మేము ఇంకా కష్టపడి.